మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీ చెన్నకేశవ స్వామి కైంకర్య రూప కన్యాదానం అహం కరిష్యే. ఓం స్వామి దగ్గర నుంచి పెట్టండి. ఓం హిరణ్యగర్భస్తమో సదాగ్రే భూతస్థ జాన పదేకహాదీన సదాధార పృథివ్యాం దేవానస్మై దేవాయ హవిషా విజేమ. జై శ్రీమన్నారాయణ. ఇప్పటిదాకా కూడా కన్యాదాన కార్యక్రమం జరిగింది. కన్యాదానం అంటే చాలా గొప్పది. ఈ యొక్క ఇందాక చెప్తాం, ఇదానీ మనుష్య జన్మ ప్రాప్తవతః. ఈ యొక్క మానవ జన్మ అనేటువంటిది కూడా మళ్ళీ వస్తుందో లేదో మనకు తెలియదు, తెలుస్తుందా? కానీ ఈ యొక్క మానవ జన్మలో కన్యాదానం చేసిన వాడికి మోక్షం లభిస్తుందట. మహాపాతక ఉపపాతక ఆదీన మూడు తరాలు కూడా వంశ వంశవృక్షం మోక్షం లభిస్తుంది కన్యాదానం చేస్తే. సాధారణంగా కొడుకు పిండ ప్రదానం చేస్తే తండ్రికి మోక్షం వస్తుంది, కానీ తండ్రికి ఆ యొక్క అమ్మాయిని కన్యాదానం చేస్తే మోక్షం లభిస్తుంది అని చెప్తుంది. ఇలాంటి ఒక కన్యాదానం కూడా మనుష్య జన్మలో మనము లభించడం అంటే ఎంతో అదృష్టం అనుకోవాలి. అందుకే మనకు అమ్మాయి పుట్టడం అంటే వాడి అదృష్టవంతుడు. నిజంగా అనుకుంటారు, అమ్మాయి పుట్టడం అంటేనే వాడికి అదృష్టం. ఎంత అదృష్టం ఉండాలి అమ్మాయి పుట్టాలంటే. కొడుకు పుడతాడు, కానీ అమ్మాయి పుట్టి కన్యాదానం చేయాలంటే వాడు చాలా గొప్పవాడు. నిజానికి ఇది చాలా శాస్త్రం కూడా చెప్తుంది, అమ్మాయి పుట్టిన కన్యాదానం చేయడం గొప్ప అని చెప్తుంది. అలా చేసిన వాడికి ఇలాంటి ఇది లభిస్తుంది, మోక్షం లభిస్తుంది అని చెప్తుంది. అట్లానే ఓం నమః పుండరీకాక్ష నారాయణ జగన్మజ అభిరామ శరీరేశ పీతాంబర సముద్వల సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత ఇమాం లక్ష్మీ తుభ్యం దాస్యామి విష్ణవే జగతాం యోగక్షేమాయ పురుషోత్తమ. కన్యాదానం చేశారు ఇప్పుడు దాకా, ఎంత గొప్పది. ఊరికే లేదు దక్షిణ పెట్టారు, ఏదో స్వాములు కొబ్బరి గుండలు పెట్టారు, చేయించారు అని అనుకుంటాం, కానీ కన్యాదానం అంటాం. అక్కడ చక్కగా ఆ యొక్క తల్లిదండ్రులు కూడా స్వామికి కన్యను దానం చేస్తున్నారు. అది లక్ష్మీదేవి యొక్క రూపంగా కొబ్బరి బొండాన్ని రెండు, ఒకరు శ్రీదేవి అమ్మవారు, ఒకరు భూదేవి అమ్మవారు కన్యాదానం చేస్తున్నారు. మన కన్యాదానం అందరికీ ఆడపిల్లలు లేకపోవచ్చు. అలా లేనప్పుడు ఏం చేయాలి? చక్కగా శ్రీవారి కళ్యాణ మహోత్సవంలో కూర్చొని ఇలాంటి యొక్క కళ్యాణాన్ని కూడా చేస్తే మనకు కూడా ఆ యొక్క ఇది కలుగుతుంది. అలా స్వామి కూడా జగదాం యోగక్షేమాయ పురుషోత్తమ, పరమాత్మ మా దగ్గర ఉన్నటువంటి అమ్మాయి కూడా మీకు మేము అప్పచెప్పాము కనుక యోగక్షేమాయ పురుషోత్తమ. పురుషోత్తముడు అంటే ఎవరు? సాక్షాత్తు చెన్నకేశవ స్వామి.
మా దగ్గర ఎన్ని రోజులు మా దగ్గర ఉంది, యోగక్షేమం మేము చూశాము. కనుక వివాహం చేసిన మరుక్షణమే ఆ యొక్క ఆడపిల్ల అవుతుంది, అదే కదా. అందువల్ల మా దగ్గర ఉండి ఎన్ని రోజులు యోగక్షేమాలు మేము చూసాం. కనుక ఇప్పటి నుంచి నీ బాధ్యత అది. అమ్మాయి అడగకపోయినా నీవని తెలుసుకోవాలి. అది చెప్తున్న శాస్త్రం కూడా. అలా కన్యాదానం కూడా, స్వామి మా యొక్క అమ్మవార్లని మేము మీకు ఇస్తున్నాము, శ్రీదేవి భూదేవి అమ్మవార్లని, కనుక మీరు చూసుకునే బాధ్యత మీది అని చెప్పేసి కన్యాదానం పూర్తయింది. దానిలో కొన్ని ఉంటాయి. గో భూ హిరణ్య సాలగ్రామాది షోడశ మహాదానై. మనం వివాహం చేసిన వెంటనే ఉట్టి అమ్మాయిని ఇస్తామా? ఏదో మన దగ్గర ఉన్నటువంటిది కొంచెం ధనము బంగారము, అది కూడా వాళ్ళు ఇస్తేనే తీసుకోవాలి. ఎవరిస్తే? అమ్మాయి వాళ్ళు ఇస్తేనే తీసుకోవాలి. ఎప్పుడైనా కానీ అబ్బాయి వాళ్ళు అడగకూడదు. అమ్మాయి వాళ్ళు నాకు అది కావాలి ఇది కావాలంటే అది మహా పాతకం అవుతుందట, అడగకూడదట. కన్యాదానం పుచ్చుకున్నవాడెవడు? దానం తీసుకునేవాడెవడు? వరుడు. కనుక అలా అడగకూడదు. అందువల్ల మేము ఇస్తున్నాము. అందరూ కూడా చెప్పండి, ఏ భిహి గో భూ హిరణ్య సాలగ్రామాది షోడశ మహాదానైః గవా మంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మా దస్య ప్రదానేన అనశాంతిం ప్రయచ్చ మే శ్రీ చెన్నకేశవ స్వామి గోదానం ప్రియతాం. ఇప్పుడు భూదానం కూడా చేస్తున్నారు. మన దగ్గర అవన్నీ లేనప్పుడు చక్కగా ధనాన్ని దానం చేయడం గొప్పది. సర్వ చెప్పండి, దక్షిణ తీసుకోండి. సర్వ శస్త్రాశ్రయ భూమి వరాహేణ సముద్రత యస్మా దస్యాః ప్రదానేన అదశాంతిం ప్రయచ్చ మే భూదానం శ్రీ చెన్నకేశవ స్వామి ప్రియతాం. హిరణ్యదానం చేస్తున్నారు. ఓకే. శ్రీ చెన్నకేశవ స్వామి ప్రియతాం. ఇప్పుడు సాలగ్రామదానం
ఇంకా బయట ఉన్నారు కానీ రాని పాపం.
చెప్పండి. ఉభయకులు యజమానులు కూడా సాలగ్రామ శిలా చక్రే భువనాని చతుర్దశ యస్మా తస్యాః ప్రదానేన అతశాంతిం ప్రయచ్చ మే ఏభిః షోడశ మహాదానైః ప్రీయతాం శ్రీ చెన్నకేశవ స్వామి ప్రీయతాం. గోవు ఇస్తాం, ఉట్టి గోవుని ఇస్తే ఏం చేయాలి? భూదానం. గోవుకి గడ్డి కావాలి, భూమిని పండింది, అందులో గడ్డి వేస్తే గడ్డి వస్తుంది. కావాలి భూదానం ఇవ్వాలి కదా. గోవుకి ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే గ్రామదానం. సాగర గ్రామంలో సాక్షాత్ శ్రీ మహావిష్ణువు కూడా వేచేసి ఉంటాడు. ఆ యొక్క సాలగ్రామ ఆరాధన నిత్యం చేస్తూ ఉంటే ఎంతో అదృష్టం. చక్కగా ఈ యొక్క మానవ జన్మలో సాలగ్రామంలో భగవంతుడు వేంచేసి ఉండడం. ఇది గండకీ నదిలో ముక్తినాథ క్షేత్రంలో సాలగ్రామాలు ఉంటాయి. ఇట్లా తులసి దళం కానీ వేస్తే వెంటనే సాలగ్రామాలు వచ్చేస్తాయి. చాలా విశేషమైనటువంటి సాలగ్రామాలు. అలాంటి యొక్క సా మన దగ్గర అవన్నీ లేకపోవచ్చు, ఇలాంటి మనస్సులో చక్కగా ఇలా చేస్తే మనం కూడా షోడశ మహాదానాలు, రకరకాలు ఉన్నాయి దానాలు, అన్ని దానాలకి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఇప్పుడు స్వామి కూడా జీలకర్ర బెల్లం ఘట్టం రా చూర్ణిక అంటారు. మనం చేసుకుంటుంటే ఒక పుష్కర కాలము, ఒక లగ్నము చూసుకుంటామా లేదా? కానీ భగవంతుడికు అవి ఏమి ఉండవు. భగవంతుడికి ఏ హే గ్రహాః ఏ హే నక్షత్రాః అరిష్ట స్థానేషు శుభ ఏకాదశ స్థానాః ఫలదాః సుప్రసన్నాః వరదా భవంతు. ఈ యొక్క మంత్రాన్ని చెబుతారు. ఏ గ్రహాలున్నా ఏ నక్షత్రాలు ఉన్నా అరిష్ట స్థానేషు వెళ్ళి వెళ్ళి శుభంగా ఉండండి, మా స్వామి కళ్యాణం జరుగుతుంది అని చెప్పేసి మంత్రం చెప్తారు. ఇప్పుడు జీలకర్ర బెల్లం కూడా ప్రారంభమవుతుంది. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు ఫస్ట్ మాంగళ్య పూజ, తర్వాత జీలకర్ర బెల్లం పెట్టి మాంగళ్య ధారణ కార్యక్రమం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. ఓం మాంగళ్య దేవతాయై నమః. ఆగచ్చాగచ్చేత్యా.